Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. The Gospel according to Saint John chapter 10 and verse 18. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. No man taketh it from me, but I lay it down for myself. I have power to lay it down and I have power to take it again. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చూడండి, ఎవరైనా చనిపోతే శుభాకాంక్షలు తెలియజేయరు, కానీ నా ప్రభు నా రక్షకుడు యేసు ప్రభువారు చనిపోతే ఆ దినము శుభ శుక్రవారము, గుడ్ ఫ్రైడే. ఎందుకు గుడ్ ఫ్రైడే అంటే పిల్లరా, నేను నశించిపోకుండా, నా పాపంలో నేను చనిపోకుండా నన్ను రక్షించడానికి దేవదేవుడు యేసు ప్రభువారి లోకంలోకి వచ్చి తన విలువైనటువంటి ప్రాణము నన్ను విమోచించడానికి ఆయన పెట్టారు. కాబట్టి ఇదెంతో శుభ శుక్రవారము. దీని అందు మనం ఆనందించాలి, దీని అందు మనం సంతోషించాలి. ఈ యొక్క ఉదయకాల సమయంలో పిల్లరా, యేసు ప్రభువారి లోకంలోకి వచ్చింది నన్ను బ్రతికించడానికి, నిత్య జీవం ఇవ్వడానికి. అంతకంటే గొప్ప నిరీక్షణ ఈ లోకంలో ఏది లేదు. కాబట్టి ఈ దినమందు యేసు ప్రభువారు చేసినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చూపినటువంటి ప్రేమ, క్షమించే జీవితము మనము కలిగి ఉండి ఆయనకి మహిమార్థమై జీవిద్దాం. అప్పుడే పిల్లరా, నిజమైనటువంటి శుభ శుక్రవారముగా ఆ దినం అనుకుంటుంది. ఇలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువైన దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభువా మీరు లోకంలోకి వచ్చినారు. నేను పాపంలో నశించిపోకుండా ఉండడానికి ప్రభువా, ఎలాగ మీ విలువైనటువంటి ప్రాణము ఆ కలవరిగరలో పెట్టి మీ రక్తము చేత నన్ను కొన్నారు. ఇప్పుడు నేను మీ సొత్తు ప్రభువా. ఎలాంటి గొప్ప భాగ్యము. కాబట్టి ఉదయకాల సమయంలో మీ సొత్తుగా ఉన్న మేము ఎంత ధన్యులము. మీరు నిత్య జీవించే దేవుడు, నిత్యం మాతో ఉండే దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ శుభ శుక్రవారం దినాన్న మేము ఆనందించవలసింది, సంతోషించవలసింది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసింది ఎప్పుడైతే మీరు మమ్మల్ని రక్షిస్తారో అప్పుడు ప్రభువా. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ ఆనందము, సంతోషము మీరు చనిపోవడం ద్వారా మాకు వచ్చింది. మీరు తిరిగి లేచినారు ప్రభువా. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ నిరీక్షణ కలిగి ఈ లోకంలో మేము బ్రతకడానికి సహాయం ఇచ్చేయమని ఈ దినమంతా మీరు కింద భద్రపరచండి. ఏదో నామకార్థముగా శుభ శుక్రవారముగా ఆచారముగా చేసుకోవడం కాదు, కానీ ప్రభువారు నా కొరకు మరణించారని ఆ కృతజ్ఞత కలిగి నిత్యం మేము జీవించడానికి సహాయం చేయమని వాళ్ళు మీ చేతికి అప్పగించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధమైన, అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.